నవనారసింహ క్షేత్రాల్లో అత్యంత ప్రాధాన్యత కలిగిన ఆలయం. మరే నారసింహ క్షేత్రాల్లోనూ లేని విధంగా స్వామివారు ప్రహ్లాద సమేతంగా దర్శనమిస్తారు. సైన్స్ కే సవాలు విసిరే స్వామివారి విగ్రహం నాభి నుంచి వచ్చే స్వేదం ఇప్పటికే ఆశ్చర్యకరంగానే కనిపిస్తూ ఉంటుంది. ఈ ఆలయానికి నాగబంధం ఉంది అనేది గర్భగుడి దగ్గర ఉన్న ఆనవాళ్ల ద్వారా తెలుస్తుంది. ఈ ఆలయం యొక్క రహస్యాలు మనల్ని చాలా ఆశ్చర్యపరిచేలాగా చేస్తాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. హాయ్ హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అనంతపురం జిల్లా కదిరి పట్టణంలో ఉన్న ప్రహ్లాద సమేత లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో ఉన్నాము. రాజగోపురం దగ్గరే స్వామివారి దర్శనం అవుతుందని అనుకోలేదు, చాలా సంతోషంగా అనిపించింది. హిరణ్యకశిపుణ్ణి చంపడానికి శ్రీ మహావిష్ణువు నరసింహస్వామి అవతారం ఎత్తాడని అందరికీ తెలిసిందే. హిరణ్యకశిపుణ్ణి చంపిన తర్వాత అహోబిలం నుంచి 1000 నూతుల కోనికి రావటం జరిగింది. అక్కడ దేవతలందరూ అభిషేకం చేయడం కూడా జరిగింది స్వామివారి కోపాన్ని తగ్గించడానికి అని. నేను ఆల్రెడీ 1000 నూతుల కోన వ్లాగ్ పెట్టడం జరిగింది. అంతటి ఉగ్రరూపంతో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి వారిని ఎవరు శాంతింపచేశారు? అంతటి భీకరమైన కోపాన్ని చూసి సమస్త దేవతలు భయపడుతున్న సమయంలో ఆయన ముందుకు రావడానికి కూడా ఎవరూ సాహసించలేకపోయారు. అప్పుడు అందరూ కూడా స్వామివారి వెనక నడవడం మొదలుపెట్టారు. లక్ష్మీదేవి, ప్రహ్లాదులు ఎన్నో స్తోత్రాలు చేస్తూ స్వామివారి వెనకే నడుస్తూ ఉన్నారు. భక్తుడైన ప్రహ్లాద ప్రార్థనలు విన్న స్వామివారు లక్ష్మీ అమ్మవారిని ఒడిలో కూర్చుండబెట్టుకుని శాంతరూపిణిగా దర్శనమివ్వడం జరిగింది. ఏ భక్తుడి కోసమైతే నరసింహస్వామి అవతారాన్ని ఎత్తారో ఆ భక్తుని కోసమే స్వామివారు తన అవతారాన్ని విరమించుకొని శాంతమూర్తిగా దర్శనమివ్వడం జరిగింది. భక్తునితో పాటు పూజలు అందుకుంటూ ప్రహ్లాద సమేత లక్ష్మీ నరసింహస్వామిగా పిలువబడుతూ భక్తులందరూ కోరికలు తీర్చే స్వామిగా కాటమరాయుడుగా కొలువబడుతూ స్వామివారు ఇక్కడ కొలువై ఉన్నారు. కొద్ది కాలం స్వామివారు కానరీ చెట్టు మొదలు దగ్గర నివసించారంట. ఆ మొదల్లోనే స్వామివారు ఉద్భవించారు కనుక స్వామివారిని కదిరి లక్ష్మీ నరసింహస్వామిగా కొలవడం జరుగుతుంది. కానరీ చెట్టునే కదిరి వృక్షం అని, మల్బరీ చెట్టు అని కూడా పిలవడం జరుగుతుంది. నరసింహస్వామి కదిరి చెట్టు మొదలు నుంచి ఉద్భవించారు కనుక ఆ చెట్టు పేరు మీదుగానే ఈ పట్టణాన్ని కూడా కదిరి పట్టణం అని పిలవడం జరుగుతుంది. అంతేకాదండి, ఇక్కడ స్వామివారిని ఖాద్రి నరసింహస్వామి అని కూడా అంటారు. ఖా అనగా విష్ణుపాదము, అద్రి అనగా కొండ.
విష్ణుపాదము మోపిన కొండ కనుక ఖాద్రి నరసింహస్వామిగా పిలువబడుతున్నారు. కదిరి పట్టణంలో రెండు లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయాలు ఉన్నాయి. మొదటిది పట్టణంలో ఉండే ప్రహ్లాద సమేత లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం. రెండవది కదిరి కొండపైన ఉన్న చెంచు లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం. కదిరి కొండ కోసం ఆల్రెడీ నేను ఒక వ్లాగ్ పెట్టడం జరిగింది, తప్పకుండా చూడండి. ఈ కదిరి ప్రహ్లాద సమేత లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయానికి సంబంధించి ఎన్నో ఆసక్తికర విషయాలున్నాయి. అందులో మొదటిది స్వామివారి విగ్రహం. నరసింహస్వామి విగ్రహం మల్బరీ చెట్టు నుంచి ఉద్భవించింది కాబట్టి ఈ విగ్రహం చెక్కతో ఆవిర్భవించబడింది. ప్రతిరోజు కూడా అభిషేకం చేసిన తర్వాత నరసింహస్వామి వారి ఈ విగ్రహానికి చెమటలు పడుతూ ఉంటాయంట. అంతేకాదండి, నాభి నుంచి వచ్చే స్వేదం ఇప్పటికీ కూడా అంతు చిక్కని ఒక రహస్యంగానే మిగిలిపోయింది. అభిషేకం తర్వాత స్వామివారి శరీరం మానవ శరీరంలాగా మెత్తగా అనిపించడం, స్వేదం రావటం అనేది స్వామివారి ఉనికిని తెలుపుతూ ఉండడం చాలా ఆశ్చర్యకరమైన విషయాలు. అభిషేకం తర్వాత స్వామివారి నాభి నుంచి వచ్చే స్వేదాన్ని భక్తులకు ప్రసాదంగా ఇవ్వడం జరుగుతుంది. నరసింహస్వామి వారి ఆలయంలో ఉత్సవమూర్తులను భృగుతీర్థం నుంచి వెలికితీశారట. ఈ విగ్రహాలు వసంత ఋతువు సమయంలో ప్రతిష్ఠించబడ్డాయి కాబట్టి ఈ ఉత్సవమూర్తులను వసంతవల్లభులు అని పిలుస్తారు. అంతేకాకుండా ఈ విగ్రహాలను నరసింహస్వామి భృగు మహర్షికి అర్చన చేయడానికి సమర్పించారని నమ్ముతారు. ఉగ్ర నరసింహమూర్తిగా ఉన్న స్వామివారిని ప్రహ్లాదుడు శాంతింపచేశాడు కాబట్టి భక్తుని కోరిక మేరకు స్వామివారు ప్రహ్లాద సమేత లక్ష్మీ నరసింహస్వామిగా ఇక్కడ కొలవబడుతున్నారు. ఈ ఆలయానికి సంబంధించి ఎన్నో రహస్యాలు ఉన్నాయని చెప్పాను కదా, అందులో రెండవది గరుడ స్తంభం. గరుడ స్తంభం ఆలయానికి మొదటగా ఉంటుంది. ఈ గరుడ స్తంభం ఎటువంటి ఆధారం లేకుండా నిలబడడం అనేది చాలా ప్రత్యేకంగా అనిపిస్తుంది. ఈ నరసింహస్వామి వారి ఆలయంలో ప్రత్యేక ఆకర్షణగా కనిపించిన మరొక విషయం ఏమిటి అంటే, ఎక్కడైనా ఇలాంటి శిల్పాలు ఆలయం గోడల మీద కనిపిస్తాయి, కానీ ఈ ఆలయంలో మాత్రం నేలపైన కనిపించాయి. మరి ఈ శిల్పాలు నేలపైన ఎందుకున్నాయి అంటే, నరసింహస్వామి తలభాగం సింహం ఆకారం, అంటే సింహం అడవికి రాజు కనుక నరసింహస్వామి సమస్త జీవులకు రాజుగా కొలవబడతారు. అందుకు గాను ఈ ఆలయం చుట్టూ కూడా సమస్త జీవుల యొక్క శిల్పాలను చెక్కడం జరిగింది. ఈ ఆలయాన్ని నిర్మించినది 13వ శతాబ్దంలో విజయనగర రాజుల యొక్క చక్కటి శిల్పకళతో కూడుకుని ఉంటుంది. ఈ ఆలయ గోడలపై ఉన్న శాసనాల ద్వారా విజయనగర వంశానికి చెందిన వీర బుక్కరాయలు కలలో స్వామి కనిపించి తన ఆచూకీని వెల్లడించారని తెలుస్తుంది. వీర బుక్కరాయలు కదిరి చెట్టు నుంచి స్వామివారి విగ్రహాన్ని వెలికితీసి ఆలయాన్ని నిర్మించడం జరిగింది. కాలం గడిచే కొద్దీ విగ్రహం ఆలయం నుంచి అదృశ్యమైందట. అచ్యుత దేవరాయల కలలో స్వామివారు కనిపించి తన ఆచూకీని వెల్లడించిన తర్వాత స్తోతాద్రి కొండల నుంచి విగ్రహాన్ని తీసుకొచ్చి స్వామివారిని పునఃప్రతిష్ఠించడం జరిగింది. 985 1076 కాలంలో దుర్గా అమ్మవారి ఆలయాన్ని చోళులు నిర్మిస్తే 1953లో దుర్గాదేవి స్థానంలో లక్ష్మీ అమ్మవారిని ప్రతిష్ఠించడం జరిగింది. ఇప్పటికీ కూడా ఈ ఆలయంలో దుర్గామాత అమ్మవారి విగ్రహాన్ని చూడొచ్చు. నేను వీడియో మొదట్లో ఈ ఆలయానికి నాగబంధం ఉందని చెప్పాను కదా. ఈ ఆలయం లోపలి గర్భగుడికి కుడివైపున నాగప్రతిష్ఠ చేయబడి ఉంది. దానికి గల కారణం ఏంటి అంటే ఈ ఆలయానికి నాగబంధం ఉండడం వల్ల స్వామివారిని మనలాంటి సామాన్యులు దర్శించుకోలేరు కాబట్టి ఆ నాగప్రతిష్ఠ చేయడం జరిగింది. మరి నాగబంధం అంటే ఏంటి? ఎన్నో తాంత్రిక విద్యలతో ఒక బంధాన్ని వేస్తారనమాట. ఈ తాంత్రిక విద్యలు తెలిసింది సిద్ధులు, యోగులు మాత్రమే. ఇటువంటి తాంత్రిక విద్యలు తెలిసిన వాళ్ళు మాత్రమే ఈ నాగబంధాన్ని వేయగలరు. మరి సిద్ధులు, యోగులు మాత్రమే దాన్ని మళ్ళీ తీయగలరు అనమాట. అసలు ఇలా నాగబంధం ఎందుకు వేస్తారు అంటే ఆలయానికి సంబంధించిన విలువైన వస్తువులు కానీ విలువైన సంపద కానీ ఎవరు ధ్వంసం చేయకుండా, ఎవరు దొంగలించకుండా ఉండడం కోసం ఈ నాగబంధాన్ని వేస్తారు. ఇలా నాగబంధం వేయటం వల్ల సమస్త సర్పజాతి మొత్తం కూడా ఈ ఆలయానికి కాపలా ఉంటుందన్నమాట. నేను ఆల్రెడీ కదిరి కొండ కోసం లాస్ట్ బ్లాగ్ పెట్టాను. ఆ లాస్ట్ బ్లాగ్లో ఒకసారి గమనించండి. కదిరి కొండ పైన గుహ ఒకటి ఉంటుంది, సప్తఋషుల గుహ అని. ఆ గుహ నుంచి ప్రతినిత్యం కూడా మహర్షులు, యోగులు, సిద్ధులు వాళ్లే కాదండి, ఒక పెద్ద పాము అంటే 7 అడుగుల పాము కూడా నిత్యం వచ్చి స్వామివారిని పూజించుకొని వెళ్ళేదట. ఆ గుహకి సంబంధించిన దారి ఇక్కడ ఎలా బయటపడుతుందంటే, ఆ గుహ నుంచి వచ్చిన వాళ్ళు గర్భాలయానికి ఎడమవైపు ఒక డోర్ ఉంటుంది. అది ఇప్పుడు క్లోజ్ చేశారు. ఇప్పుడు కూడా ఆ డోర్ని మనం చూడొచ్చు. ఆలయానికి వెళ్ళినప్పుడు గర్భాలయానికి ఎడమవైపు ఉంటుందన్నమాట. అక్కడి నుంచి వచ్చి స్వామివారిని పూజించుకొని మళ్ళీ అదే దారి గుండా కొండపైకి వెళ్ళేవారట. సర్పాలకు సంబంధించిన ఎన్నో అడుగుజాడలు ఇక్కడ మనకి కనిపిస్తాయి. కదిరి కొండపైన స్వామివారు తన పాదాలను విడుస్తూ వైకుంఠానికి వెళుతూ స్వామివారి తన శక్తిని నిక్షిప్తం చేసిన ఒక విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఆ విగ్రహం ఇప్పటికీ కూడా ఆ కదిరి కొండపైనే ఉంది. గుప్త నిధుల కోసం దొంగలు స్వామివారి విగ్రహాన్ని కానీ సంపదను కానీ ధ్వంసం చేయకుండా ఉండడం కోసం ఈ నాగబంధాన్ని ఇక్కడ వేయడం జరిగింది. గర్భాలయంలో స్వామివారిని దర్శించుకున్న తర్వాత అమృతవల్లి అమ్మవారిని దర్శించుకోవడానికి మార్గం ఉంటుందన్నమాట. స్వామివారి దర్శనం అనంతరం నాకు స్వామివారి మెడ నుంచి మాల తీసి ఇచ్చారనమాట. అది నాకు చాలా సంతోషంగా అనిపించింది. స్వామివారి మూల విగ్రహమే అతిపెద్ద సంపద. ఈ సంపదని ఎవరు ధ్వంసం చేయకుండా ఉండాలనే ఈ నాగబంధం వేసి ఉంటారు. ఈ కదిరి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో తేరు ఉత్సవానికి జరిపే రథం అనేది చాలా ప్రత్యేకమైనది. దక్షిణ భారతదేశంలోని అతిపెద్ద రథంగా ఇది పేరు పొందింది. ఈ రథం 120 టన్నుల బరువుండి 6 చక్రాలతో సుమారు 45 అడుగుల ఎత్తు కలిగి ఉంటుంది. నరసింహస్వామి అర్చన కోసం భృగు మహర్షికి ఇచ్చిన విగ్రహాలను ఈ రథం పైన ఊరేగిస్తారు. సంక్రాంతి సమయంలో వచ్చే పశువుల పండుగకి శ్రీదేవి భూదేవితో కలిసి స్వామివారు కదిరి కొండకి పారువేటకు వస్తారు. పారువేట తర్వాత స్వామివారిని రథం పైన కూర్చోబెట్టి ఆలయానికి తీసుకొస్తారు. దీన్నే రథోత్సవం అంటారు. స్వామివారి రథాన్ని లాగడానికి చాలా దూరం నుంచి భక్తులందరూ వస్తారు. ఈ రథోత్సవానికి జనం అయితే లక్షల్లో తరలి వస్తారని చెప్తారు. రథం ఊరేగిస్తున్న సమయంలో స్వామివారి రథం పైన దవనం మరియు మిరియాలు చల్లుతారు. ఈ రెండింటిని కింద పడిపోయిన తర్వాత స్వామివారి ప్రసాదంగా భక్తులందరూ తీసుకుంటారు. స్వామివారికి ముఖ్యంగా మల్లెపూల తిరునాళ్ళు, చింతపూల తిరునాళ్ళు, ఉట్ల తిరునాళ్ళు చాలా బాగా జరిపిస్తారు. ఈ ఆలయానికి ఉత్సవాల సమయంలో ముస్లింలు కూడా అధిక సంఖ్యలో హాజరవుతారు. ఈ ఆలయాన్ని హరిహరరాయలు, బుక్కరాయలు, శ్రీకృష్ణదేవరాయలు దశల వారీగా 13, 15వ శతాబ్దాల మధ్యకాలంలో నిర్మించడం జరిగింది. ఈ ఆలయంలో 4 ప్రధాన గాలిగోపురాలు కనిపిస్తాయి. ఉగ్ర నరసింహస్వామి తన అవతారాన్ని చాలించి శాంతమూర్తిగా దర్శనమిచ్చిన స్థలం కనుక ఈ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం చాలా ప్రాముఖ్యంగా కనిపిస్తుంది. ప్రహ్లాద సమేతంగా నరసింహస్వామి వారు కొలువైన ఏకైక క్షేత్రం కనుక ఈ క్షేత్రం చాలా ప్రత్యేకమైనది. చాలా దూరాల నుంచి వచ్చే వాళ్ళ కోసం ఇక్కడ రూమ్స్ అవైలబుల్గా ఉంటాయి. కళ్యాణ కట్ట కూడా ఉంటుంది స్వామివారికి మొక్కులు చెల్లించుకోవడానికి. ఆలయం లోపలే గర్భగుడికి పక్కనే అన్నదాన సత్రం ఉంటుంది. ఆలయానికి వచ్చినప్పుడు చాలా ప్రశాంతంగా ఆధ్యాత్మికంగా స్వామివారి దగ్గరే సమయాన్ని గడపడానికి ఇక్కడ అన్ని వసతులు ఉంటాయి. నేను ఆలయ ప్రత్యేకత కోసం చెప్తూ గరుడ స్తంభం అన్నాను కదా, ఇదిగోనండి గరుడ స్తంభం ఎటువంటి ఆధారం లేకుండా అట్లా నిలబడడం అనేది చాలా అంటే చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఇక్కడ విజయనగర రాజుల కాలంలో మాత్రమే ఈ ఆలయం వైభవాన్ని చూసింది. తరువాతి కాలం నుంచే ఇక్కడికి భక్తులు రావడం మొదలుపెట్టారు. అంతకు పూర్వం కేవలం మహర్షులు, సిద్ధులు మాత్రమే స్వామివారిని పూజిస్తూ ఉండేవారు. అభిషేకం తర్వాత స్వామివారి ఒంటి నుంచి వచ్చే చెమట స్వామివారికి ఎంత తుడిచినా పోదంట. అలా కాసేపు వచ్చిన ఆ స్వేదాన్ని స్వీకరించి భక్తులకి ఇస్తారు. ఇలా స్వామివారి ఉనికిని తెలుపుతూ ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి స్వయంభూగా వెలిసారు కాబట్టి ఈ ఆలయానికి వచ్చిన భక్తులు కోరిన ఏ కోరికైనా తీరుతుంది అనేది ఇక్కడి స్థానికుల కథనం. ఈ కదిరి లక్ష్మీ నరసింహస్వామిని కాటమరాయుడు అని కూడా పిలుస్తారు. అలా ఎందుకు పిలుస్తారంటే నరసింహస్వామి ఉద్భవించిన ఈ కొండను ఆనుకొని కాటం అనే కుగ్రామం ఉంది. దాని వలన స్వామివారిని కాటమరాయుడు అని పిలుస్తారు. ఇక్కడ స్థానికులు పిలుచుకునే దాని ప్రకారం కాటం అంటే అడవి, రాయుడు అంటే రాజు. అడవికి రాజు కనుక స్వామివారిని కాటమరాయుడు అంటారు. స్వామివారి పేరు మీదుగానే కాటమరాయుడా కదిరి నరసింహుడా అని పాట కూడా ఉద్భవించింది. ఈ కదిరి పట్టణంలో మరొక ప్రత్యేకత కుంకుమ తయారీ. ఇక్కడ ఆలయానికి వచ్చినప్పుడు కుంకుమ అనేది చాలా ప్రత్యేకంగా తయారు చేసి అమ్ముతారు కాబట్టి దాన్ని ఎప్పుడూ ఆడవాళ్ళు మిస్ అవ్వకండి. కదిరి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆవరణ బయట ఉండే ఆలయాలు ఏంటి అంటే కృష్ణాలయం, రాఘవేంద్ర స్వామి వారిది, వినాయకుని ఆలయాలు ఉన్నాయి. ఏ ప్రహ్లాదుని భక్తి కోసం దాసుడై ఉగ్ర నరసింహస్వామిగా స్వామివారు ఉద్భవించారో ఆ ప్రహ్లాదుని కారణంగానే మళ్ళీ తన కోపాన్ని విడనాడి శాంతమూర్తిగా విష్ణువు రూపంలో ఈ కదిరి ప్రాంతంలోనే తన పాదాలను విడిచిపెట్టి వైకుంఠానికి వెళ్ళడం జరిగింది. వైకుంఠానికి వెళుతూ స్వామివారు తన ఉనికిని ఇక్కడ విడిచిపెట్టి వెళ్ళడం జరిగింది కనుక ఈ కదిరి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం ఎంతో మహిమాన్వితమైనది. చాలా దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళకి కదిరి కొండపైన ఉన్న చెంచులక్ష్మి సమేత లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం తెలియదు కాబట్టి నేను ఈ బ్లాగ్లో చెప్తున్నాను. అక్కడ విష్ణు పాదాలు ఉన్నాయి. తప్పకుండా ఈ ఆలయానికి వచ్చినప్పుడు ఆలయాన్ని కూడా దర్శించుకోండి. తిరుపతి నుంచి కదిరి వెళ్ళటానికి 4 గంటల సమయం పడుతుంది ట్రైన్లో. తిరుపతి నుంచి కదిరి పట్టణానికి వెళ్ళటానికి 180 కిలోమీటర్ల దూరం ఉంటుంది. బస్ కానీ ట్రైన్ కానీ ఆర్ బైక్ కానీ ఏదైనా ఉపయోగించుకొని వెళ్ళొచ్చు. అనంతపురం జిల్లాలోనే కదిరిపట్నం ఉంది కాబట్టి ముదిగుబ్బ ఘాట్ రోడ్ మీదుగా కదిరిపట్నానికి చేరుకోవచ్చు. అనంతపురం నుంచి ట్రైన్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. 3 గంటల సమయం పడుతుంది కదిరి చేరుకోవడానికి. కడప నుంచి కదిరి వెళ్ళాలనుకునే వాళ్ళకి బస్, ట్రైన్ రెండు ఫెసిలిటీస్ ఉన్నాయి. రాయచోటి మీదుగా వెళ్ళొచ్చు, లేదా పులివెందుల మీద కూడా వెళ్ళొచ్చు. కదిరి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం ఉదయం 6:30 నుంచి మధ్యాహ్నం 12:30 వరకు కూడా దర్శనం ఉంటుంది. తిరిగి సాయంత్రం 4:30కి తలుపులు తీస్తారు. రాత్రి 8:30కు క్లోజ్ చేస్తారు. కదిరి పట్టణంలో ఉన్న ఈ క్షేత్రాన్ని ప్రహ్లాద సమేత లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం అంటారు. కదిరి కొండపైన ఉన్నది చెంచులక్ష్మి సమేత నరసింహస్వామి వారి ఆలయం. ఈ ఆలయ విశిష్టత మీ అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే జై నరసింహ అని కామెంట్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాలు కామెంట్ ద్వారా తెలియచేయండి. ఛానల్కి మీ సపోర్ట్ ఇస్తున్నందుకు thank you. మన నెక్స్ట్ వ్లాగ్ వేమన గారి సమాధి కోసం ఆయన పూర్తి చరిత్రతో పాటు వేమన గారి కోసం మరిన్ని ముఖ్యమైన విషయాలతో వ్లాగ్ పెట్టబోతున్నాను. మిస్ చేసుకోకండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Take care, bye.